ప్రపంచ దేశాల్ని సమన్వయం చేస్తూ శాంతి, న్యాయం విషయంలో సమాలోచనలు పంచుకునేందుకు భారత సమ్మిట్ను నిర్వహిస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. హెచ్ఐసిసి వేదికగా ఏర్పాటు చేసిన భారత సమ్మిట్ దేశానికి దిక్సూచిలా ఉంటుందన్నారు. భవిష్యత్తులోనూ ప్రపంచ శాంతి కోసం కాంగ్రెస్ పనిచేస్తుందంటున్న మంత్రి శ్రీధర్ బాబుతో ETV ముఖాముఖి.
సో భారత్ సమ్మిట్లో భాగంగా ప్రస్తుతం మనతో పాటు మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు జరుగుతున్నటువంటి ప్యానెల్స్లో 4 ప్యానెల్స్లో ముఖ్యంగా gender justice, future of feminist అనేది జరుగుతుంది. సో రాజకీయంగా కానీ శాంతి విషయంలో కానీ మహిళల పాత్ర ఎలా ఉండబోతుంది, ఇది దీని మీద మీరు ఏమైనా మాట్లాడే అవకాశం ఉంది?
డెఫినెట్లీ ఈరోజు అన్ని అంశాలపై కేవలం డెలివరింగ్ గ్లోబల్ జస్టిస్ అనే అంశం ఒక బ్రాడ్ ప్లాట్ఫామ్ పైన జరుగుతూ ఉంది. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అందరికీ న్యాయం జరగాలి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి న్యాయం జరగాలి అనే కోణంతో నడుస్తూ ఉన్న ఈ భారత్ సమ్మిట్. దాంట్లో భాగంగానే మహిళలకు సంబంధించిన అంశం విషయంలో సదస్సు నడుస్తూ ఉంది. దాంట్లో మహిళలందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించిన మహిళా నాయకులు కానీ, ఇక్కడ ఉన్న సామాజిక స్పృహతో పనిచేస్తా ఉన్న అనేక మంది మహిళా నాయకులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. వారి ఆలోచన రాబోయే కాలంలో భవిష్యత్తులో ప్రపంచంలో మహిళలకు సంబంధించిన ప్రాధాన్యత కానీ, రాబోయే కాలంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధమైన కార్యాచరణ తీసుకోవాలని ఒక ఆలోచన రావటానికి ఓ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. తప్పకుండా చాలా మంది మహిళలు పాల్గొంటా ఉన్నారు. కంక్లూడింగ్గా ఏమన్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు ప్రపంచ స్థాయిలో. ఈరోజు ప్రపంచ స్థాయిలో ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన సిద్ధాంతాల గురించి మాట్లాడటానికి కాదు ఇది. మొత్తం యావత్ ప్రపంచానికి సంబంధించిన యావత్ మానవాళి శాంతియుతంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, ప్రగతిశీల భావాలతో ఏ విధంగా ముందుకు నడిపించాలి అనే ఆలోచనలు షేర్ చేయడానికి ఇది ఒక platform.
Youth and upcoming politics, social media ప్లాట్ఫామ్స్లో కానీ యూత్ ఎటువైపు వెళ్తుంది?
మహిళలకు సంబంధించి ఇంకో అంశము యువత కానీ, ఇంకో అంశము మారుతా ఉన్న ఆర్థికంగా పరంగా ఉన్న ఇష్యూస్ కానీ అన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. It's composite. అది ఒకటి కేవలం మహిళలకు యూత్కు సంబంధించి మారుతా ఉన్న కాల పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, సామాజికంగా, ఆర్థికంగా, ఈరోజు రాజకీయంగా వాటి ప్రభావాలన్నీ పడతా ఉన్నాయి. ఆ ప్రభావం పడతా ఉన్న సందర్భంలో విలువలు మారుతూ ఉన్నాయి, ప్రపంచాలు ఒక కోణం నుంచి ఆలోచన చేసే ప్రసక్తి వస్తూ ఉంది. అట్లాంటి సందర్భాల్లో న్యాయం జరగాలి, అందరికీ అన్ని కోణాల నుంచి న్యాయం జరగాలనే ఉద్దేశం ఒక ఆలోచన. అదేవిధంగా ఒక ప్రగతిశీల కూటమి అంటే ఒక ఆలోచనతో కూడా చాలా మంది పార్టీలకు, వివిధ దేశాలకు సంబంధించిన పార్టీ ప్రతినిధులు వచ్చారు, కొన్ని దేశాలకు సంబంధించి మాజీ ప్రధానమంత్రులు వచ్చారు. వీరందరి ఆలోచన తీసుకొని డిస్కస్ చేయడానికి అల్టిమేట్లీ ఏంది, ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రజానీకం అందరూ సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, విధ్వంసకు గురి కాకుండా ఉండాలి, వాయలెన్స్కు దూరంగా ఉండాలి. ఏ విధమైన ఆలోచన చేస్తే దీన్ని ఉపయోగించుకొని పాలసీ మేకర్స్ ఎవరైతే వివిధ దేశాలకు సంబంధించిన వారు ఉంటారో, వివిధ సిద్ధాంతాలకు సంబంధించిన వారు ఉంటారో, ఈ విధంగా ఉంటే బాగుంటుందని ఒక ఆలోచన ఇవ్వటానికి ఒక ప్రయత్నం ఇది.
సో ఇవి మంత్రి శ్రీధర్ బాబు చెబుతున్నటువంటి విషయాలు. ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి ప్యానెల్లో అన్ని అంశాలపైన, ఇటు మహిళలకు సంబంధించి కానీ యువతకు సంబంధించి కానీ అన్ని అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సమీక్షించిన తర్వాత నిర్ణయాలు తీసుకునే అవకాశం, ఇది సమాచారం పంచుకునేందుకు ఇది మంచి వేదికగా ఉపయోగపడుతుందని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నారు. కెమెరామెన్ బాలాజీతో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.